ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Farmer YouTube channel. మన ఈ ఈ వీడియోలో వచ్చేసి రైతు నారు ఏ విధంగా పెంచాడు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాడు, ఈ యొక్క విస్తీర్ణంలో ఎటువంటి నారు ఎటువంటి గింజలు అనేది నాటుకున్నాడు, అలాగే ఎన్ని గింజలు అనేది నాటుకున్నాడు అనేది మనం పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, ఈ మిరప మిరప నారు వచ్చేసి ఇవాళకి పోసి ఇరవై తొమ్మిది రోజులు అవుతుందండి. మరో ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ మొక్క అనేది యాతకు రావడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ రకం వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది జెర్సీ ఫైవ్ సిక్స్ అండి. ఇది సన్న రకానికి సంబంధించింది. దీనిని ఎక్కువగా రైతులు పచ్చిమిరపకాయలకు అమ్మడం అనేది జరుగుతుంది. ఈ రైతు కూడా పచ్చిమిరపకాయలు అమ్మడానికి ఒక ఎకరం మందం పోసాడంట, కనుక్కున్నాము. మరొక సైడ్ చూసుకున్నట్లయితే దొడ్డుకాయ దొడ్డుకాయలండి వేసింది, ఇండికాకు సంబంధించినవి అనుష్క. మరోవైపు చూసుకున్నట్లయితే వండర్ హాట్ సెమినిస్ వాళ్ళది వండర్ హాట్ పోసుకోవడం అనేది జరిగింది. ఈ రైతు నాలుగు ఎకరా నాలుగు ఎకరాలకు వచ్చేసి మూడు రకాల విత్తనాలు తీసుకోవడం అనేది జరిగింది. ఎకరానికి రెండు వందల గ్రాముల చొప్పున నాలుగు ఎకరాలకు ఎనిమిది వందల గ్రాములు విత్తనాలు పోసుకున్నాడని ఈ రైతు చెప్పాడు. ఈ పూ నేను చెప్పినటువంటి ఈ పూర్తి సమాచారం మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.